ఫ్రెండ్స్, ఇవి గుమ్మడికాయలు. మేమైతే గుమ్మడికాయలని ఈ విధంగా నిల్వ ఉంచుకుంటాము. ఇవి అన్ సీజన్లో తినడానికి పనికొస్తాయి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అలాగే విత్తనాలు కూడా ఉపయోగించుకుంటాము. ఈరోజు వీడియో అయితే ఇదిగో చూస్తున్నారు కదండి, Uppu chepa మా స్టైల్లో వండి Uppu chepa కాంబినేషన్తో అయితే Ambali తాగబోతున్నాం. తల్లి ఫ్రై కదా,
అవును.
శుభ్రం చేసుకుంటున్నామండి. శుభ్రం చేసుకున్న తర్వాత అయితే ఫ్రై చేస్తాము. ఫ్రై చేసి వీటి కాంబినేషన్లో కనుక Ambali తాగితే చాలా బాగుంటుంది.
రేకులు బిలిసికి
చూపించి దగ్గర నుంచి బయట ఇదిగోండి, ఈ విధంగా తీసాము.
తీసాను.
ఈ హెడ్ని అయితే తలని, చేప తలని అయితే తీసి ఈ విధంగా చక్కగా కడుక్కుని అయితే ఫ్రై చేసి Ambali అయితే తాగబోతున్నాం. మీలో ఎంతమందికి ఈ Uppu chepa అయితే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇంకా పొయ్యి ముట్టించుకోలేదు. ఈ క్లీనింగ్ అయిపోతే పొయ్యి అయితే ముట్టిస్తాము.
ఇటువైపుగా
ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాం శుభ్రంగా. చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి కానీ ఒక 10 చిన్న చేపలు అయితే తీసుకున్నాము. ఘాట్లు పెట్టి ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇదిగో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఓకే. మసాలా
అవును.
ఇదేంటి?
దాన్ని
ధనియాల పౌడర్,
అన్ని మసాలాలు వేసుకొని కలుపుకొని, సాల్ట్ అయితే వాడకూడదు.
నూరిన
ఆల్రెడీ ఉప్పు చేపలు కదా, అందుకనేసి సాల్ట్ వాడకూడదు.
పౌడర్ అది. అవును. అదేంటి?
మసాలాలు.
కారం
అవును.
బాగా పట్టించిన తర్వాత ఆయిల్ వేడి చేసి వేసేస్తే సరిపోతుంది.
అవును.
మొత్తం రెడీ చేసుకున్నాము. కరివేపాకు, టమాటా కోసి ఉంచాము, ఉల్లిపాయలు. వీటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంట కూడా రెడీ అయిపోయింది.
నూనె.
జీలకర్ర,
అవును.
ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ఫ్రై అయిపోతే చేపలను వేసుకుంటే సరిపోతుందా?
అవును. పసుపు.
పసుపు.
ఉడికింది.
ఉడికిపోయిందా? ఇప్పుడు చేపలను వేసేయడమేనా?
అవును.
వేసి.
మసాలాలు ఇక్కడ అన్నీ వేసుకున్నాను కాబట్టి మసాలాలు ఎక్కువ వేయకూడదు.
అవును,
సాల్ట్ అయితే అస్సలు వేయకూడదు.
ఎందుకంటే అక్కడ ఉంటుంది కదా ఆల్రెడీ. ఉప్పు చేప పప్పు చారు ఎప్పుడైనా చేద్దాం, ఓకేనా? వీడియో ఒక 10 నిమిషాలు పడుతుందా?
అవును. కొంచెం కారం వేద్దాం. ఇలా కలిపేసి ఒక 10-20 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికిస్తే ఉడికిపోతుంది చిన్న మంటలో.
అవును.
మంట అయితే తగ్గించేసాను. ఉడికిపోయింది, అయిపోయింది చూడండి.
అయిపోయిందమ్మా. సూపర్గా వచ్చింది.
అవును, దించేస్తున్నాను.
దించి. అమ్మో బాగుంది, చూస్తేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి.
అవును,
డాడీ మంచి బిజీగా ఉన్నాడే. డాడీ ఇది రెడీ అయిపోయింది Uppu chepa. ఇదిగో చూడవచ్చు, దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా చక్కగా వచ్చింది విత్ Ambali కాంబినేషన్.
అన్నంలో కూడా తినొచ్చు.
అన్నంలో కూడా తినొచ్చు, కానీ అంబలితో అయితే ఇంకా బాగుంటుంది. సూపర్గా ఉంది. నేను మర్చిపోయి మా ఆవిడికి ఉప్పు వేయమంటున్నాను. అప్పుడు అన్నది, ఇది ఆల్రెడీ Uppu chepa, ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే బాగోదు అని చెప్పింది. నిజంగానే బాగుంది, ఉప్పగా ఉంది. Uppu chepa తెలిసే కదా, మీ అందరికి టేస్ట్ చేసి ఉంటారు. ఈ Ambali కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ముక్క కూడా చాలా చక్కగా ఉడికింది. అయ్యో చాలా చక్కగా ఉడికింది. ఇంకా టేస్ట్ అయితే ఈ విధంగా Ambali కాంబినేషన్ ఎంతో టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్. దీంట్లో ముళ్ళులు ఉంటాయి, చూసుకుంటూ తినాలి. పిల్లలంటే వాళ్ళైతే కొద్దిగా కంగారు పడితే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగో చలి సూపర్గా ఉండవే.
ఏంటి? అవును,
ఇప్పుడైతే మా ఆవిడ టేస్ట్ చేస్తుంది, నేను తిన్న దాంట్లోనే తింటుంది. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
బాగుందా? నానా తింటావా? డాడీ ఇటు చూడు, హాయ్ చెప్పు నాన్న, ఎప్పుడైనా హాయ్ చెప్పు. తింటాడు, ఎందుకు తింటాడు? ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మేమైతే ఉప్పు చేపని ఈ విధంగా ఫ్రై చేసుకొని విత్ Ambali కాంబినేషన్తో అయితే ఈ విధంగానే తాగుతాము. మీరైతే ఏ విధంగా వండుకొని తింటారో కింద కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.